రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు, రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు, రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు, రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు. మనోళ్ళకి ప్రాక్టీస్ లేవు. ఆయన
ఈరోజు మల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో శ్రీ రాజబహదూర్ వెంకటరామారెడ్డి గారి డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా మల్లాపూర్ రెడ్డి సంఘం నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా మన ముఖ్య అతిథిగా మన కార్పొరేటర్ గారు పన్నాల దేవేంద్ర దేవేంద్ర రెడ్డి గారు కూడా వచ్చి ఉన్నారు. వారికి శుభాభినందనలు. అదేవిధంగా ఈ సందర్భంగా రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి స్ఫూర్తి తీసుకుంటూ మనము ముందుకు వెళ్ళాలని వర్ధంతి జరుపుతున్నాము. అతడు అరవై రూపాయల జీతంతోనే అంచెలంచెలుగా ఎదిగి ఒక స్టేట్ తెలంగాణలో ఫస్ట్ కోత్వాల్ స్థాయికి ఎదిగిందంటే ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి అతడు అంత స్థాయికి వచ్చాడు. అదేవిధంగా గ్రామాల నుంచి వచ్చే పేద రెడ్డి విద్యార్థులకు చదువు కోసము అతని రెడ్డి హాస్టలు, మహిళల కోసము మహిళా హాస్టలు మరియు అన్ని పేద వర్గాలకు వేరే వర్గాలకు కూడా ఆ రెడ్డి హాస్టల్లో కూడా అవకాశం కల్పించిన మహోన్నతమైన వ్యక్తి మన రాజారామ రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారు. కాబట్టి అతని సేవలను పూర్తిగా తీసుకొని మనము మల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఐక్యతగా ఉండి మన రెడ్డి సోదరులకు, పేద వర్గాలకు అందరూ మనము సహాయం చేస్తూ మనం అందరికీ సేవా తత్పరంగా ఉంటూ ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ మీరందరూ సహకారం ఇస్తారని ఈ వర్ధంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ చేస్తున్నాం. Thank you.
Reddy గారి వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ డెబ్బై రెండవ వర్ధంతి జరుపుకుంటున్నాము. మన మల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుపుట చాలా సంతోషంగా ఉన్నది. మరియు ముఖ్యంగా దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఐదవ డివిజన్ కార్పొరేటర్ గారైన శ్రీ పన్నాల దేవేందర్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే వర్ధంతులు కానీ ప్రతి కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాలని మా రెడ్డి సంఘం నిర్ణయించింది.
కాబట్టి దయచేసి మల్లాపూర్ రెడ్డి రెడ్డి సభ్యులందరూ ఐక్యతగా ఉండి ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి జీవిత చరిత్ర మనము చెప్పుకుంటే పోతే సరిపోదు, టైం సరిపోదు. కాబట్టి దయచేసి ఆయన స్ఫూర్తి అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నవారికి. మనము నిన్ననే అన్నగారి విగ్రహము ఆవిష్కరణ చేసుకున్నాం కాబట్టి నిన్ననే చాలా మంది వక్తలు అతని జీవిత చరిత్ర చెప్పి ఉన్నారు కాబట్టి చెప్పడం బాబేం కాదు. అందరూ ప్రతి సంవత్సరం ఇలాగే వర్ధంతికి కానీ అన్ని కార్యక్రమాలకు హాజరై మన రెడ్డిల స్ఫూర్తిని నిలపాలని చెప్పి ఈ సభాముఖంగా, వేదిక ముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
రోజు డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో మనం రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి ఫోటో పెట్టి నివాళులు అర్పించేది. ఈరోజు నిన్ననే విగ్రహం ఆవిష్కరణకు కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎప్పటికప్పుడు వర్ధంతి కూడా జయంతి కూడా ఘనంగా మనం నివాళులు అర్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని, ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి స్ఫూర్తితోని ప్రతి ఒక్కరు కూడా కోరికలు సొంతంగా కుటుంబాలు ఉంటాయి, సంసారాలు ఉంటాయి, అందరూ కూడా తన తన సంసారాలు కుటుంబాలు చూసుకుంటూ రెడ్డి సంఘం కోసం, సమాజం కోసం అదేవిధంగా అందరూ కూడా తలా ఒక చేయి చేసినప్పుడే సమాజం బాగుంటుందని తెలియజేస్తూ, సమాజం ఇట్లుంది అట్లుందని మనం వంకలు పెట్టుకో కూర్చొని వంకలు పెట్టుడు కాదు, మన వంతుకు మనం ఏ సాధ్యమైనంత వరకు సమాజాన్ని చక్కదారిలో నడిపించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసినప్పుడే మంచి సమాజం తయారైందని భావిస్తూ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.